కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కొప్పుల ఈశ్వర్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావా వసంతతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి 42% రిజర్వేషన్లను ముందుకు తెచ్చారని విమర్శించారు. దేశంలోని 29 రాష్ట్రాల్లో ఎక్కడా రిజర్వేషన్లు అమలు కావాలన్నా రాజ్యాంగ సవరణ జరిగి తీరాలన్నారు. తెలంగాణలో యూరియా కొరత అధికంగా ఉండటం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో రైతులకు యూరియా కష్టాలు ఉండకూడదనే ఉద్దేశంతో ముందస్తు ప్రణాళికతో యూరియా కొరత ఎక్కడా లేకుండా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లామని చెప్పారు. పల్లెల్లో, పట్టణాల్లో పారిశుద్ధ్య సమస్యలు పెరిగాయన్నారు. బోనస్ ఇస్తామని చెప్తేనే రైతులు ఓటేశారన్నారు. కేవలం కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారని విమర్శించారు.
అందులో ఈరోజు బీసీలను ఘరానా మోసం అని చెప్పడానికి సందేహమే లేదు. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మభ్యపెట్టి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత ఏం జరగాలి? కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదంతో అది 9వ షెడ్యూల్ను ఏర్పాటు చేసి రాజ్యాంగ సవరణ చేయడం వల్లనే ఈ రిజర్వేషన్ అమలవుతుంది అనేటువంటిది అందరికీ కూడా తెలుసు. కానీ ప్రజలను మరొక్కసారి మోసం